వర్క్ అండి. ఫుల్ సారీ మొత్తం మనకి బ్లౌజ్ హైలైట్, ఎందుకంటే కాంట్రాస్ట్ కలర్ లో ఉంటది కాబట్టి లుక్ అయితే ఆనేస్తుంది. మనకి సారీ మొత్తం ఇదిగో చూడండి ఈ విధంగా అయితే ఉంటది. వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అండి. మళ్ళీ మనకి థర్టీ పర్సెంట్ ఆఫర్ కూడా ఇస్తున్నారు. చాలా లైట్ వెయిట్, చాలా మనకి కట్ బార్డర్ అయితే వచ్చింది బ్లౌజ్ కి వచ్చేసి. సారీ మొత్తం కూడా కట్ బార్డర్ వచ్చింది చూడండి, చాలా బాగుంది సారీ వచ్చేసి. దీని కాస్ట్ ఎంత అండి?
Seventeen hundred madam, thirty percent offer.
Seventeen hundred, thirty percent off. Okay, mehndi colour అంటారు కదా, సేమ్ అలానే ఉంది.
ఇది పళ్ళు మేడం. కాస్ట్ వచ్చేసి madam five thousand, fifty percent offer ఉంటుంది.
ఓకే, ఇది వచ్చేసి ఫైవ్ థౌసండ్ అండి. మళ్ళీ మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు అయితే ఇస్తున్నారు.
Gold maroon combination madam.
Okay, wow, sari చూడండి ఎంత బాగుందో. సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చిందన్నమాట సారీ మొత్తం. ఇలా గోల్డ్ అండ్ మెరూన్ కలర్ లో అయితే వచ్చింది. ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి దీని కాస్ట్ వచ్చేసి. కానీ మనకి ఏంటంటే ఇంచుమించు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా ఇవ్వచ్చు.
And
సారీ మొత్తం కూడా మీనా బుట్ట అయితే వచ్చింది చూడండి. అంటే మనకి ఏంటంటే డిజైన్ ఒక్కొక్క సారీకి ఒక్కొక్క డిజైన్ మారిపోతూ ఉంటుందంట. బ్లౌజ్ చూడండి కాంట్రాస్ట్ కలర్ లో అయితే వచ్చింది, చాలా బాగుంది వర్క్ వచ్చేసి.
ఇది కూడా ten thousand five hundred madam, six thousand five hundred పడింది.
ఓకే, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారండి. వావ్, సారీ చూడండి చాలా డీసెంట్ గా ఉంది, చాలా క్లియర్ గా అయితే కనిపిస్తుంది.
దీని కాస్ట్ కూడా ten thousand five hundred madam, six thousand five hundred పడుతుంది.
Okay, six thousand five hundred ఇది.
ఇదైతే pure to pure madam, pure Kanchi పట్టేది.
ఓకే, మనకి ఇలాంటి కాస్ట్లీ సారీస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో, ఫుల్ వర్క్ మాట. బ్రైడల్స్ కి అయితే చాలా బాగుంటాయి చూడండి.
థర్టీ థౌసండ్ మేడం, మనకి ఫెస్టివల్ ఆఫర్స్ మీద నైన్ థౌసండ్ పడుతుంది.
Nine thousand.
Nine
చాలా మంది ఇలా ఫ్యాబ్రిక్ విడిగా తీసుకుని ఫ్రాక్స్ అనేది స్టిచ్ చేయించుకుంటున్నారు కదండి, వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. ఇవన్నీ కూడా సారీసే మనకి
కాస్ట్ అయితే వన్ ఫిఫ్టీ మేడం, ఏవైనా వన్ ఫిఫ్టీ.
ఏవైనా. Okay,
ఇదైతే మనం వచ్చి ఫైవ్ హండ్రెడ్ అమ్మా మేడం, ఇప్పుడైతే one fifty.
five hundred one fifty ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు.
ఎయిటీన్ హండ్రెడ్ సేల్ చేసాం మేడం, త్రీ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే ఓకే, మొన్నటి వరకు ఎయిటీన్ హండ్రెడ్కి అయితే సేల్ చేశారంట, ఇప్పుడు త్రీ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారండి.
వన్ ఇయర్ బేబీకి మేడం టూ హండ్రెడ్ పడిద్ది, ఇంకా ఆఫర్ ఉంటుంది.
ఓకే, ఆఫర్ ఉంటుంది.
అయితే ప్లాజా మేడం, ఇదైతే టూ ఫిఫ్టీ పడుతుంది విత్ ప్లాజా.
ఓకే, టూ ఫిఫ్టీ. ఓకే, ఇదైతే టూ ఫిఫ్టీకి అయితే ఇస్తున్నారండి, చాలా బాగుంది. చిన్నపిల్లల కిడ్స్ వేర్లో అయితే చాలా ఆఫర్స్ అయితే ఇస్తున్నారు అన్నమాట. డిఫరెంట్ కలర్ లో అయితే వచ్చిందన్నమాట, కాంట్రాస్ట్ కలర్ లో చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి ప్లాజా టైప్ అయితే వచ్చింది.
ఇదైతే ప్లాజా వస్తుంది.
ఇది పద్దెనిమిది వందలకి అయితే అమ్మారంటండి. చూడండి లాంగ్ ఫ్రాక్ లాగా అయితే వచ్చింది, దీనికి చున్నీ కూడా వచ్చింది. ఇది త్రీ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు. డ్రెస్ అయితే చాలా బాగుంది.
హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం tanukuలోని saptagiri షాప్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ ఫెస్టివల్ కి ముందే ఫెస్టివల్స్ ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇక్కడ మనకి సారీస్ ఒకటే కదండి, మెన్స్ సంబంధించిన ఆల్మోస్ట్ అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. అంతే కదండి, డ్రెస్సెస్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ కూడా ఇస్తున్నారు. ఇంకా ఇక్కడ ఏమేమి ఆఫర్లు నడుస్తున్నాయో అడిగి తెలుసుకుందాం.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం tanukuలోని saptagiri శ్రీనివాస క్లాత్ షాప్ దగ్గర అయితే ఉన్నామండి. ఇది wholesale అండ్ రీటైల్ షాప్. ఇక్కడ మనకి ఫెస్టివల్ కు ముందే ఫెస్టివల్ ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. వర్క్ సారీస్ పై థర్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఇస్తున్నారండి. కొన్ని pattusarees పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారు. డ్రెస్సెస్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ కూడా ఇస్తున్నారు. అంతే కదండి, థౌసండ్ కి త్రీ టాప్స్ అయితే ఇచ్చేస్తున్నారు. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది. దీని అడ్రస్ వచ్చి కోర్టు ఆపోజిట్ ఆల్మూరు వారి స్ట్రీట్, tanuku.
అండి. వచ్చేసి అన్ని కూడా త్రీ పీస్ సెట్లే, మొత్తం చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఈ పక్కన వచ్చేసి మనకి లెహంగాస్ ఆల్మోస్ట్ అన్ని ఇక్కడ వచ్చేసి మనకి పార్టీ వేర్ లెహంగాస్ అండి. అంటే మనకి తక్కువ బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు కూడా ఉన్నాయి లెహంగాల్లో వచ్చేసి. ఇవి వచ్చేసి త్రీ పీస్ సెట్ లో కూడా మనకి పార్టీ వేర్, అంటే పార్టీ వేర్ అనేది కాస్ట్ కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. పక్కన వచ్చేసి టాప్స్ కూడా ఉన్నాయి. టాప్స్ లో అయితే మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. అంతేకాదు మనకి సారీస్ అంటే కాటన్, సిల్క్, పట్టు ఆల్మోస్ట్ అన్ని సారీస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి.
సిల్వర్ డిజైన్ వస్తుంది మేడం.
ఓకే, సారీ మొత్తం చూడండి ఇలా వర్క్ అయితే వచ్చి స్టోన్ వర్క్ లాగా అయితే వచ్చింది.
Two thousand one hundred madam.
okay, మళ్ళీ థర్టీ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది మనకి.
Thirty percent offer,
thirty percent offer అయితే ఉంటుంది. ఇలా వర్క్ అయితే వచ్చింది అనమాట.
twenty one hundred
ఇందులో మనకి చాలా కలర్స్ కలర్స్ ఉంటాయి. ఇందులో ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
ఉంటాయి మేడం.
సారీ మొత్తం ఇలా వర్క్ అయితే వస్తుందండి. ఈ ఓపెన్ చేయడం చాలా కష్టం, సో అందుకని నార్మల్ గా అయితే చూపిస్తున్నాం. సారీ మొత్తం అయితే ఇలా ఉంటుంది. అసలు ఎక్సలెంట్ గా ఉంది సారీ వచ్చేసి. సో ఇవన్నీ ఇప్పుడు చూపిస్తున్నాయన్నీ కూడా లైట్ వెయిట్. వరకు ఈ సారీ ఇన్స్టాలో చాలా హల్చల్ చేసింది కదా. ఇది దీని కాస్ట్ వచ్చి టూ థౌజండ్. మళ్ళీ దీనిపై మనకి థర్టీ పర్సెంట్ ఆఫర్ కూడా ఉంది. చాలా లైట్ వెయిట్, అసలు చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. మనకి బ్లౌజ్ కూడా హైలైట్ అండి, ఎందుకంటే బ్లౌజ్ కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి.
కలర్ ఆప్షన్స్ ఉంటాయి మేడం, ఫైవ్ కలర్స్ ఉంటాయి.
అంటే ఎన్ని ఉంటాయి? ఫైవ్ కలర్స్ మనకి ఇందులో ఫైవ్ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. చాలా మంది సారీస్ కూడా అడుగుతున్నారు కదా, ఇవి ఎక్కడ దొరుకుతున్నాయి అనేది. మనకి ఇక్కడ దొరికేస్తాయి, చాలా రీజనబుల్ గా కూడా ఇస్తున్నారు. చూస్తున్నాయి అన్ని కూడా మనకి వర్క్ సారీసే. ఈ వర్క్ చూడండి చాలా బాగుంది. కలర్ ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు కదా, వైలెట్ కూడా. వైలెట్ కలర్ మీద ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది సిల్వర్ కలర్ తోటి. అంతే కదండి, మధ్య మధ్యలో మనకి ఇలా మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. ఇది రియల్ మిర్రర్ అనమాట, ప్లాస్టిక్ అయితే కాదు. ఈ సారీ చూస్తున్నారు కదా, మొత్తం ఇలా రెడ్ కలర్ లో అయితే వచ్చింది, గోల్డ్ కలర్ థ్రెడ్ తో అయితే వచ్చింది. సారీ మొత్తం ఇలా స్టోన్ అయితే వచ్చింది అనమాట, స్టోన్ వర్క్ అయితే వచ్చింది. దీని కాస్ట్ ఎంతమ్మా?
Two five madam, two thousand five hundred.
Two five.
ఇంకా మనకి థర్టీ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది.
దీంట్లో మళ్ళీ మనకి ఏంటంటే థర్టీ పర్సెంట్ ఆఫర్ కూడా ఉందండి ఇది.
మనకి రీజనబుల్ గా అయితే కాస్ట్ అయితే ఉంటుంది మేడం.
ఓకే, మనకి ఏంటంటే ఫెస్టివల్ కి ముందే మనకి ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారండి మనకి.
ఇదిగోండి బ్లౌజ్ కూడా మనకి సింపుల్ గా వర్క్ వస్తుంది మేడం.
ఓకే, మనకి బ్లౌజ్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా అయితే వస్తుంది అన్నమాట. సారీనే సారీ మొత్తం చూడండి చాలా బాగుంది సారీ మొత్తం.
చాలా లైట్ వెయిట్ కూడా madam, paper weight.
okay Okay, ఇది చూడండి కాంట్రాస్ట్ కలర్ లో అయితే వచ్చిందన్నమాట బ్లౌజ్ వచ్చేసి. సారీ మొత్తం ఇలా సిల్వర్ కలర్ సీక్వెన్స్ వర్క్ అండి ఫుల్ సారీ మొత్తం. మనకి బ్లౌజ్ హైలైట్, ఎందుకంటే కాంట్రాస్ట్ కలర్ లో ఉంటది కాబట్టి లుక్ అయితే ఆనేస్తుంది. మనకి సారీ మొత్తం ఇదిగో చూడండి ఈ విధంగా అయితే ఉంటది సారీ మొత్తం వర్క్ అయితే.
మనకి ఇలా కట్ బార్డర్ అయితే వచ్చిందన్నమాట. బార్డర్ వచ్చేసి చాలా డిఫరెంట్ గా ఉంది, లైట్ వెయిట్, చాలా బాగుంది. కాస్ట్ ఎంత అండి?
ఇది కూడా eighteen hundred madam, thirty percent offer.
Eighteen hundred. దీంట్లో థర్టీ percent మళ్ళీ ఇది వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అండి. మళ్ళీ మనకి థర్టీ పర్సెంట్ ఆఫర్ కూడా ఇస్తున్నారు. చాలా okay Okay ఇది చూడండి చాలా డిఫరెంట్ గా ఉంది.
Double shade madam, only border look.
ఇప్పుడు ప్రజెంట్ మనం చూసినవన్నీ కూడా లైట్ వెయిటే. మనకి ఏంటంటే ఇది డబుల్ షేడ్ అయితే వచ్చింది. కింద చూడండి డార్క్ కలర్ తో అయితే ఉంది. రెండు వైపులా ఇలా డార్క్ కలర్ అయితే ఇచ్చారు. మనకి బ్లౌజ్ కూడా డార్క్ కలర్ అయితే వచ్చింది అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంది. మనకి కట్ బార్డర్ అయితే వచ్చింది బ్లౌజ్ కి వచ్చేసి. సారీ మొత్తం కూడా కట్ బార్డర్ వచ్చింది. చూడండి చాలా బాగుంది సారీ వచ్చేసి. దీని కాస్ట్ ఎంత అండి?
Seventeen hundred madam, thirty percent offer.
Seventeen hundred, thirty percent off. Okay, ఇది చూడండి, ఇది కూడా చాలా ఇందాక మీకు చెప్పాను కదా ఇన్స్టా హల్చల్ సారీ అని, అందులో సేమ్ అలానే ఉంటది కానీ Self design అయితే వస్తుందన్నమాట.
Self self design.
అది వేరు ఇది వేరు, కానీ ఇంచుమించు మనకి అదే టైప్ అయితే ఉంటుంది. బ్లౌజ్ కూడా దీనికి ఫుల్ వర్క్ అయితే ఉంటుంది. సారీ మొత్తం వర్కేనండి. మొత్తం ఇలా సారీ మొత్తం ఇలా వర్క్ అయితే వస్తుందన్నమాట. చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది కూడా చాలా లైట్ వెయిట్. దీని కాస్ట్ ఎంత అమ్మా?
Seventeen hundred madam.
Seventeen hundred. దీని కాస్ట్ వచ్చి సెవెంటీన్ హండ్రెడ్ అండి. మనకి ఇందులో కూడా థర్టీ పర్సెంట్ ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నారు.
ఇది చూడండి మేడం,
ఇప్పుడు వచ్చేసి మనం పట్టు సారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి కూడా మనకు ఆఫర్లు అయితే ఉంది. సారీ చూడండి చాలా బాగుంది. ఒక మెహందీ కలర్ అంటారు కదా, సేమ్ అలానే ఉంది.
ఇది పళ్ళు మేడం.
చూస్తా. ఓకే, ఇది
శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్.
ఓకే.
బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి ప్లేన్ వస్తుంది మేడం.
మనకి ఏంటంటే మగ్గం వర్క్ చేయించుకునేలాగా ప్లేన్ అయితే ఇచ్చారండి బ్లౌజ్. మనకి సారీ మొత్తం కూడా చాలా డీసెంట్ కలర్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్ అంటారు కదా, ఇంచుమించు అలా అయితే వచ్చిందన్నమాట. చాలా డిఫరెంట్ గా ఉంది. దీని కాస్ట్ ఎంతమ్మా?
దీని కాస్ట్ వచ్చేసి madam five thousand, fifty percent offer ఉంటుంది.
ఓకే, ఇది వచ్చేసి ఫైవ్ థౌసండ్ అండి. మళ్ళీ మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు అయితే ఇస్తున్నారు అనమాట. చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నట్టండి, ఎందుకంటే చాలా బాగుంది సారీ వచ్చేసి. ఓకే, ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి కదా.
సింగిల్ ప్యాటర్న్స్ కదా మేడం ఉంటాయి.
ఓకే, ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
Gold maroon combination madam.
Okay, wow, sari చూడండి ఎంత బాగుందో.
శారీ మొత్తం ఎట్లా వస్తుంది మేడం?
సారీ చూడండి చాలా బాగుంది. సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చిందన్నమాట. సారీ మొత్తం ఇలా గోల్డ్ అండ్ మెరూన్ కలర్ లో అయితే వచ్చింది. మొత్తం అంతా డిజైన్ అయితే వచ్చింది. మనకి ఇక్కడ ఏంటంటే బార్డర్ కూడా సేమ్ సేమ్ డిజైన్ అయితే వచ్చింది. మెరూన్ కలర్ లో ఇలా మ్యాంగో డిజైన్ టైప్ లో అయితే వచ్చింది అనమాట. బిగ్ బార్డర్, మనకి పైన వచ్చేసి స్మాల్ బార్డర్ అయితే ఉంటుంది. పళ్ళు ఎలా ఉంటుందమ్మా? వావ్, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
ఇదిగోండి మేడం పళ్ళు.
మొత్తం అంతా సేమ్ సెల్ఫే, మొత్తం అంతా సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుందన్నమాట మనకి.
సెల్ఫ్ మేడం. బ్లౌజ్ కూడా మనకి జాకెటా వస్తుందండి బ్లౌజ్.
ఓకే, ఇది వచ్చేసి జకాటా బ్లౌజ్ అయితే వచ్చిందండి. దీనికి ఏంటంటే ఇది హెవీగా కాకుండా సింపుల్ మగ్గం వర్క్ అయితే చాలా బాగుంటుంది. సారీ వచ్చేసి ఇలా ఉంటుంది సారీ. దీని కాస్ట్ ఎంతమ్మా?
ఇదైతే four thousand five hundred madam. మన త్రీ థౌసండ్ ఫైవ్ hundred ఇంకా రీజనబుల్ గానే వేస్తారు.
ఓకే ఓకే,
టూ ఫైవ్ వరకు ఆప్షన్ ఉంటుంది మనకి.
ఈ సారీ చూడండి, సారీ మొత్తం ఇలా చెక్స్ అయితే వచ్చిందన్నమాట.
సారీ చూడండి చాలా బాగుంది. మనకి కాంట్రాస్ట్ కలర్ లో అయితే వచ్చింది బార్డర్ వచ్చేసి. సో పైన అయితే స్మాల్ బార్డర్ అయితే వచ్చింది. సారీ మొత్తం ఇలా వీవింగ్ అయితే వచ్చింది. పళ్ళు చూడండి చాలా డిఫరెంట్ గా ఉందన్నమాట. కాంట్రాస్ట్ కలర్ లో అయితే ఉంది, విధంగా ఉంటుంది. దీని కాస్ట్ ఎంత అండి?
ఇది కూడా four thousand five hundred madam.
Four thousand five hundred. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. కానీ దీని కాస్ట్ మనకి ఇక్కడికి వస్తే ఇంకా తగ్గించి అయితే ఇస్తారు. ఇంచుమించు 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 టూ ఫైవ్ అలా అలా ఇచ్చేస్తారండి.
అవును మేడం, టూ ఫైవ్ టూ.
ఇది చూడండి ఆరెంజ్ అండ్ గ్రీన్ combination చాలా బాగుంది.
ఇదైతే five thousand five hundred.
సారీ మొత్తం ఇలా వీవింగ్ అయితే వచ్చింది. మనకి పైన బార్డర్ అయితే స్మాల్ బార్డర్ వచ్చి కింద అయితే బిగ్ బార్డర్ అయితే వచ్చింది. కాంట్రాస్ట్ కలర్ లో అయితే వచ్చింది అనమాట. సారీ మొత్తం కూడా ఇలా ఉంది, చాలా గ్రాండ్ గా ఉంది. దీని కాస్ట్ ఎంత అండి?
ఇది కూడా five thousand five hundred madam.
Okay, ఇది వచ్చేసి five thousand five hundred. So మనకి ఈ రేట్లు మామూలుగా చెప్తున్నాము. మనకి షాప్ ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఇంచుమించు మీకు ఎలా లేదన్నా టూ ఫైవ్ అలా ఇచ్చేస్తారు. సో ఒకసారి ఇక్కడికి వస్తే మీకు తెలుస్తుంది రేట్లన్నీ, అన్ని మెన్షన్ చేయట్లేదు. దీనికి పళ్ళు వచ్చేసి ఇదిగోండి సీ గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ అయితే వచ్చింది.
Green
వావ్, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా మనకు ప్లెయిన్ వస్తుంది మేడం.
ఓకే, మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లేన్ అయితే వచ్చిందన్నమాట. ఇలా బార్డర్ అయితే వస్తుంది.
బ్లౌజ్ వర్క్ మేడం, ఓన్ గా మనం బ్లౌజ్ వర్క్ చేస్తాం.
ఓకే
అంటే బ్రైడల్స్ కి టైం ఉండదు కదా, అందుకని చెప్పేసి మేము ఓన్ గా బ్లౌజ్ వర్క్ చేయించేస్తాం.
ఓకే ఓకే సారీ చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో, చాలా బాగుంది అన్నమాట. సారీ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్ లో బార్డర్ అయితే వచ్చింది. సారీ మొత్తం ఇలా డిజైన్ అయితే వచ్చింది, వీవింగ్ అయితే వచ్చింది. బ్లౌజ్ అయితే ఇలా వర్క్ అయితే చేపించేసారన్నమాట. సో ఇది వర్క్ మనం బయట చేయించాలంటేనే ఎలా లేదన్నా ఫైవ్ థౌసండ్ అలా ఉంటుంది. కాస్ట్ ఎంత అడిగి తెలుసుకుందాం. దీని కాస్ట్ ఎంత అండి?
Ten thousand five hundred madam, six thousand five hundred పడిద్ది.
ఓకే, ఇది వచ్చేసి మనకి టెన్ థౌసండ్ అండి సారీ వచ్చేసి. ఇది సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంతే కదా.
అవును మేడం.
ఇది వచ్చేసి మనకి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి అయితే ఇస్తున్నారు అనమాట. మొత్తం కూడా మీనా బుట్ట అయితే వచ్చింది చూడండి. అంటే మనకి ఏంటంటే డిజైన్ ఒక్కొక్క సారీకి ఒక్కొక్క డిజైన్ మారిపోతూ ఉంటుందంట. సో కాంట్రాస్ట్ కలర్ లో అయితే వచ్చింది. బార్డర్ వచ్చేసి చాలా డీసెంట్ గా ఉంది. కొంచెం క్లాస్ గా కావాలనుకున్న వాళ్ళకి సారీ అయితే చాలా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ హైలైట్. వావ్, బ్లౌజ్ చూడండి కాంట్రాస్ట్ కలర్ లో అయితే వచ్చింది, చాలా బాగుంది వర్క్ వచ్చేసి. సో మనకి త్వరగా కావాలి, మగ్గం వర్క్ టైం ఎక్కువ పట్టేస్తుంది అనుకున్న వాళ్ళకి బెస్ట్ సారీ అన్నమాట. చాలా రీజనబుల్ గా అయితే ఇస్తారు రేట్లు కూడా. దీని కాస్ట్ ఎంతమ్మా?
ఇది కూడా ten thousand five hundred madam, six thousand five hundred పడింది.
ఓకే, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారండి. మనకి మగ్గం వర్క్కి చాలా కాస్ట్ అయిపోతుంది కదా. ఈ సారీస్కి వచ్చేసి ఈ వర్క్ అయితే చాలా హైలైట్. మనకి హ్యాండ్స్కి చూడ చూడండి ఇలా ముత్యాల టైప్లో అయితే వచ్చింది, చాలా బాగున్నాయి. So wow,
ఇది కూడా చిన్న బుట్టి అయితే వస్తుంది మేడం, చిన్న బార్డర్, స్మాల్ బార్డర్ ఇదైతే.
ఓకే ఓకే wow, sari చూడండి చాలా డీసెంట్గా ఉంది. డార్క్ కలర్ కాకోకుండా ఇలాంటి డీసెంట్ కలర్లు కడితే చాలా బాగుంటాయి, అఫిషియల్గా ఉంటాయి అన్నమాట. బార్డర్ కూడా కాంట్రాస్ట్ కలర్లో అయితే వచ్చింది చూడండి. ఒక స్కై కలర్కి మనకి బార్డర్ వచ్చేసి ఇలా ఈ కలర్లో అయితే వచ్చింది అనమాట. ఒక పింక్, లైట్ పింక్ కలర్లో అయితే వచ్చింది. సో వావ్, చాలా బాగుంది చూడండి వర్క్ వచ్చేసి.
బ్లౌజ్ వర్క్
మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఈ వర్క్కే చాలా కాస్ట్ అయితే తీసుకుంటారు అనమాట. అంటే థ్రెడ్ వర్క్ వచ్చింది మనకి, పూసల్లా అయితే వచ్చిందన్నమాట. మనకి హ్యాండ్స్కి ఇవి చూడండి, ఇవి కూడా వచ్చినాయి. నెక్ డిజైన్ కూడా చూడండి చాలా క్లియర్గా అయితే కనిపిస్తుంది.
ఓకే,
దీని కాస్ట్ కూడా ten thousand five hundred madam, six thousand five hundred పడుతుంది.
okay, six thousand five hundred ఇది.
ఇదైతే pure to pure madam, pure Kanchi పట్టేది.
okay ఓకే, మనకి ఇలాంటి కాస్ట్లీ సారీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. అదేంటంటే ప్యారెట్ గ్రీన్ అంటారు కదా, దానికి కాంట్రాస్ట్ కలర్లో అయితే వచ్చింది. లింక్ అంటారు కదా, ఆ కలర్లో అయితే బార్డర్ అయితే వచ్చింది, బిగ్ బార్డర్. దీనికి కూడా మనకి ఫుల్ వర్క్ మాట. బ్రైడల్స్కి అయితే చాలా బాగుంటాయి. చూడండి ఈ వర్క్ మీకు ఎలా లేదన్నా బయట టెన్ థౌజండ్ అయితే తీసేసుకుంటారు, అంత గ్రాండ్గా అయితే ఉంది వర్క్ వచ్చేసి. ఇలా కుందన్స్ అయితే గ్రీన్ కలర్లో అయితే వచ్చినాయి. ఇలా పాల్స్ కింద అయితే వర్క్ అయితే వచ్చింది. మొత్తం ఇదంతా కూడా ఇదంతా వర్క్ కూడా చాలా గ్రాండ్గా అయితే ఉంది. మనకి హ్యాండ్స్ కూడా మంచి వర్క్ అయితే వచ్చింది.
థర్టీ థౌసండ్ మేడం, మనకి ఫెస్టివల్ ఆఫర్స్ మీద నైన్ థౌసండ్ పడుతుంది.
Nine thousand.
Nine అయితే ఎక్కువ బ్రైడల్స్ అడుగుతారు.
ఓకే, చూడండి ఇప్పుడు ప్రజెంట్ గోల్డ్ అయితే చాలా ట్రెండింగ్ లో ఉంది కదా. ఈ కలర్స్ చాలా మంది మ్యారేజెస్ కూడా ఇవి ఎక్కువ ప్రిపేర్ చేస్తున్నారు గోల్డ్ కలర్. మనకి గోల్డ్ కలర్ వచ్చేసి ఇలా పింక్ కలర్ అయితే వచ్చింది.
వైన్ కాంబినేషన్ కూడా వస్తుంది మేడం.
ఓకే, వావ్, బ్లౌజ్ చూడండి, సేమ్ మనకి బార్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్ లో అయితే బ్లౌజ్ అయితే వచ్చింది. దీనికి కూడా సేమ్ వర్క్ అయితే వచ్చింది. ఈ టైప్ లో అయితే వచ్చింది అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ప్రతి సారీకి కూడా ఇలాగే చేయించారు. సారీ మొత్తం ఇలాగ గోల్డ్ కలర్ టైప్ అయితే వచ్చింది. మనకి నెక్ కూడా చూడండి, నెక్ కూడా హెవీ వర్క్ అయితే వచ్చింది.
కాస్ట్ కూడా thirty thousand madam, nine thousand పడుతుంది ఫెస్టివల్ ఆఫర్.
ఓకే, ఇది కూడా థర్టీ థౌసండ్ అండి. మనకి ఫెస్టివల్స్ దగ్గరగా ఉన్నాయి కాబట్టి ఆఫర్లో నైన్ థౌసండ్కి అయితే ఇచ్చేస్తున్నారు.
సిక్స్ హండ్రెడ్ అయితే బయట అమ్మేది మేడం, ఫెండి క్లాత్ ఇది.
ఓకే ఓకే
ఇది వచ్చేసి మనకి టూ పీస్ సెట్ మేడం, అంటే టూ కట్స్ ఉంటాయి సారీ ఇది.
సారీ. ఓకే,
ఫ్రాక్స్ కి బాగా ఉపయోగపడతాయి ఇవి.
అవును, మనకి సారీస్ కన్నా ఫ్రాక్స్ కి అటువంటి.
డిజైన్
ఓకే, మనం ఇప్పుడు చాలా మంది ఇలా ఫ్యాబ్రిక్ ఇలా విడిగా తీసుకుని ఫ్రాక్స్ అనేది స్టిచ్ చేయించుకుంటున్నారు కదండి, వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. ఇవన్నీ కూడా సారీసే మనకి. సో టూ కట్స్ అంటే మనకి సారీస్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు కదా.
సారీస్ కూడా యూజ్ చేసుకో మేడం.
ఓకే, మనకి ఇందులో ఏంటంటే అంటే ఫ్యాబ్రిక్ అన్ని ఒకటేనా, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్?
అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మేడం.
ఓకే
ఇదైతే స్పేస్ సిల్క్ క్రష్ మోడల్ అండి.
ఓకే, వా, ఇది మామూలుగా అయితే చాలా కాస్ట్ కదా.
ఇదైతే స్మూత్,
ఓకే, చాలా కాస్ట్ ఉంటుంది.
చాలా కాస్ట్ మేడం.
ఓకే ఓకే, అవునవును.
మనకి సారీస్ కూడా ఉన్నాయి వర్క్ లో టూ థౌజండ్ టూ అలా ఉంటాయి.
ఓకే
ఇదైతే సాఫ్ట్ స్పేస్ సిల్క్.
ఓకే, ఇందులో మనకి ఏంటంటే ఒకటే కాదండి, చాలా ఫ్యాబ్రిక్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి మనకి. ఇందులో ఏది తీసుకున్న కాస్ట్ ఎంత?
ఇదైతే షిమ్మర్ డోరియా వస్తుంది మేడం.
ఓకే, వా, చాలా డిఫరెంట్ గా ఉంది.
ఈ మోడల్ అయితే షిమ్మర్ డోరియా, మధ్యలో అయితే మనకి జార్జెట్ వస్తుంది.
Okay okay, double double వస్తుంది.
Double layer smooth గా ఉంటుంది క్వాలిటీ కూడా.
okay ఓకే, కాస్ట్ ఎలా?
కాస్ట్ అయితే వన్ ఫిఫ్టీ మేడం, ఏవైనా వన్ ఫిఫ్టీ
ఏవైనా. ఓకే, మనకి చూస్తున్నారు కదండి, ఇందులో మీరు ఏ సారీ తీసుకున్నా, అంటే టూ కట్స్ అంటారు కదా, ఏ సారీ తీసుకున్నా వన్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారండి.
వన్ ఫిఫ్టీ మేడం.
ఇందులో డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి స్టిచ్చింగ్ చేయించుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది అనమాట. ఫ్రాక్స్ లాగా స్టిచ్ చేయించుకునే వాళ్ళకైతే
కదండి. ఇవన్నీ కూడా కిడ్స్ వేరు. మనకి ఇక్కడ men's wear, women's wear, almost kids wear.
ఈ కూడా ఇదా
Kids wear లో అయితే చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయంట. అవి కూడా అయితే చూద్దాము.
అవి ఎంత అయితే జీరో సైజ్ కా నుంచి ఉంటాయి మేడం, ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఇక్కడే ఉంటాయి.
ఓకే
ఇదైతే త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అట్లా బేబీకి సరిపోయాయి క్రాప్.
ఓకే, ఎంత కాస్ట్ ఇది?
ఇది టూ టూ హండ్రెడ్ పడుతుంది మేడం. వర్క్ వస్తుంది మేడం.
ఓకే, కొంచెం పార్టీ వేర్కి అయితే బాగుంటుంది అనమాట.
లెగ్గిన్ కూడా
లెగ్గిన్స్ కూడా ఇచ్చారు చూడండి. ఇది ఏంటంటే చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. చాలా మంది సీక్వెన్స్ వర్క్ వచ్చింది కదా, ఏమన్నా కొంచెం ఇరిటబుల్ గా ఫీల్ అవుతారేమనుకుంటారు కదా, ఇది కూడా సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి.
చితకలో ఉన్నట్టు
సో వర్క్ కూడా చాలా బాగుంది. దీని కాస్ట్ ఎంత అండి?
ఇది కూడా టూ హండ్రెడ్ పడిద్ది మేడం.
టూ హండ్రెడ్. మనకి ఇది కూడా టూ హండ్రెడ్ కి అయితే ఇచ్చేస్తున్నారండి. కిడ్స్ వేర్ లో అయితే చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి షాప్ వచ్చి విజిట్ చేయండి. చూడండి, ఇది వచ్చేసి ఫ్రాక్ మాట. ఎంత?
ఇదైతే వన్ ఇయర్ బేబీకి మేడం టూ హండ్రెడ్ పడిద్ది.
ఓకే, ఆఫర్ ఉంటుంది.
ఇంకా ఆఫర్ ఉంటది.
మామూలుగా అయితే ఇది టూ హండ్రెడ్ అయితే చెప్తున్నారండి. ఒకసారి షాప్కి రండి, ఇంకా కొంచెం ఆఫర్లు అయితే ఇస్తారన్నమాట. డిఫరెంట్ కలర్ లో అయితే వచ్చిందన్నమాట, కాంట్రాస్ట్ కలర్ లో చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి ప్లాజో టైప్ అయితే వచ్చింది.
ఇదైతే ప్లాజా వస్తుందండి.
ఓకే చూడండి, పిల్లలకి అయితే చాలా బాగున్నాయి ఇవి డ్రెస్సెస్ వచ్చేసి. ఓకే, దీని కాస్ట్ ఎంత?
ఇదైతే మనం అమ్మింది అయితే ట్వెల్వ్ హండ్రెడ్ మేడం, వచ్చేసి టూ హండ్రెడ్ పడుతుంది మనకి ఆఫర్.
ఓకే, టూ హండ్రెడ్. ఓకే, ఇది మొన్నటి వరకు ట్వెల్వ్ హండ్రెడ్కి అయితే సేల్ చేశారంటండి. ఇప్పుడు టూ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారు. చూడండి, చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. సో ఫెస్టివల్ సందర్భంగా కిడ్స్ వేర్లో అయితే మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు.
ఇదైతే థౌజండ్ మేడం, థౌజండ్ వచ్చి మనకి టూ హండ్రెడ్ పడుతుంది.
థౌసండ్ Two hundred. Okay, ఇది చూడండి, మొన్నటి వరకు థౌసండ్కి అయితే సేల్ చేశారంట.
Two hundred
ఇప్పుడు టూ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారు. దీనికి ఫ్యాంట్ కూడా వచ్చింది చూడండి, చాలా వర్క్ అయితే వచ్చిందన్నమాట ఫ్యాంట్కి వచ్చేసి.
మంత్స్ బేబీకి అయితే ఇది.
ఓకే
ఇది అమ్మింది అయితే మనం ఫైవ్ హండ్రెడ్ అట్లా అమ్మా మేడం, ఇప్పుడైతే టూ హండ్రెడ్ అట్లా ఉంది.
ఓకే టూ హండ్రెడ్. ఓకే, మొన్నటి వరకు ఫైవ్ హండ్రెడ్.
ఇంకా ఆఫర్ ఉంటుంది.
ఓకే ఓకే, ఇవి వచ్చేసి మనకి చూడండి, ఇలా జీన్స్ మోడల్ కూడా వచ్చినాయి. పైన వచ్చేసి ఇలా టీ షర్ట్ మోడల్ అయితే వచ్చింది. దీనికి eight hundred టూ ఫిఫ్టీ.
ఇదైతే ఎయిట్ హండ్రెడ్ అమ్మా మేడం, ఇప్పుడైతే టూ ఫిఫ్టీ అట్లా పడుతుంది.
ఓకే, ఫ్రాక్ మాట చాలా డిఫరెంట్గా ఉంది. ఎంతండి దీని కాస్ట్ ఎంత?
ఇదైతే మనం వచ్చి ఫైవ్ హండ్రెడ్ అమ్మా మేడం, ఇప్పుడైతే వన్ ఫిఫ్టీ.
Five hundred. One fifty. మనకి చూస్తున్నారు కదండి, ఇదైతే వన్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు.
ఇది వచ్చేసి crop top madam, grey shade with chunni attached వస్తుంది.
ఓకే, చాలా బాగుంది. ఓకే
లోపల ఫ్లోరల్ డిజైన్ వస్తుంది లేయర్స్ లో, అంతా ఫ్లోరల్ డిజైన్.
ఓకే ఓకే, చూడండి చాలా డిఫరెంట్ గా ఉంది. మనకి లోపల వచ్చేసి ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. నైస్ ఫ్యాబ్రిక్ మాట ఇది వచ్చేసి. పైన అయితే నెట్ నెట్ okay,
నెట్ ఫ్యాబ్రిక్ వచ్చింది madam, one layer net fabric. ఇదైతే మనకి స్టోన్.
తర్వాత స్టోన్. ఓకే, మొత్తం త్రీ లేయర్స్ కింద అయితే వచ్చిందండి. ఫ్రాక్ చూడండి చాలా డిఫరెంట్ గా ఉంది. స్కర్ట్ వచ్చేసి పైన మనకి ఓకే బ్లౌజ్ వచ్చేసి ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చిందన్నమాట.
ఇదైతే బ్లౌజ్.
చాలా గ్రాండ్ గా అయితే ఉంది. ఇది ఎన్ని ఇయర్స్ కండి?
ఇదైతే ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు యూజ్ చేయొచ్చు మేడం, టెన్ ఇయర్స్ నుంచి.
ఓకే,
కాస్ట్ అయితే మనకి త్రీ ఫిఫ్టీ పడుతుంది మేడం.
త్రీ ఫిఫ్టీ. చూడండి, త్రీ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు.
ఎయిటీన్ హండ్రెడ్ సేల్ చేసాం మేడం, త్రీ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే ఓకే, మొన్నటి వరకు ఎయిటీన్ హండ్రెడ్కి అయితే సేల్ చేశారంట. ఇప్పుడు త్రీ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారండి. కిడ్స్ వేర్లో అయితే చాలా అంటే చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. మనకి ఫ్రాక్ అయితే చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి మనకి టూ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు. మొన్నటి వరకు అయితే ఎయిటీన్ హండ్రెడ్ వరకు సేల్ చేశారంట. చాలా అంటే చాలా రీజనబుల్ గా అయితే georgette.
మనకి georgette fabric madam, full thread work.
Okay okay, wow, చాలా బాగుంది.
ఇలా నెక్ హ్యాండ్ వర్క్ వస్తుంది, ఇలాగా హ్యాండ్ కూడా హ్యాండ్ వర్క్ మేడం.
ఓకే ఓకే ఓకే
ఇదంతా ఫుల్ థ్రెడ్ వర్క్. మనకి చున్నీ కూడా వచ్చేసి హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇలా
ఓకే, మొన్నటి వరకు ఇది పద్దెనిమిది వందలకి అయితే అమ్మారంటండి. చూడండి, లాంగ్ ఫ్రాక్ లాగా అయితే వచ్చింది. దీనికి చున్నీ కూడా వచ్చింది. ఇది త్రీ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు. డ్రెస్ అయితే చాలా బాగుంది.
చెప్తాను, ఇది చెప్పేసి.
ఇదైతే full net work madam, mirror work.
Okay Okay, మనకి చున్నీ కూడా ఇలాగే వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్. ఇది sequence.
ఇదైతే కోట్ Madam, coat పైన వచ్చే కోట్ ఇది.
Okay okay, coat model, okay net తో వచ్చింది.
నెట్ ఇదైతే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది madam, five hundred.
దీని కాస్ట్ ఎంత అండి? Five hundred. Wow, five హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారండి. ఈ లాంగ్ ఫ్రాక్ చూడండి చాలా బాగుంది. మనకి క్రాప్ టాప్ అండి, ఇవి కూడా మనకి ఆఫర్లు అయితే ఇస్తున్నారు.
Crushing model madam, floral design crushing model.
Wow, colour combination చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ గా ఉంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ అయితే చాలా హైలైట్.
blouse
మనకి ఇక్కడ హ్యాండ్స్ కూడా చూడండి, చాలా ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయి కదండి ఈ టైప్ మాట, చాలా డిఫరెంట్ గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా చాలా హైలైట్. ఇవి ఎలా?
వచ్చి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది madam, Five hundred.
Five hundred. Wow, వచ్చేసి బ్లౌజెస్ మాట. ఏంటండి ఇవి ఏమైనా ఆఫరా ఏంటి?
ఇదైతే మనకి ఇప్పుడు పెళ్ళిళ్ళ మ్యారేజ్ సీజన్ కదా మేడం, ఎక్కువ పెట్టుబడులకు తీసుకెళ్తారు.
ఓకే
ఇవైతే టాన్ పీసెస్ మేమే ఓన్ ఓన్గా కట్ చేసి పెడతాము.
okay ఓకే,
metre blouse ఇది. ఇది వచ్చేసి అయితే మనకి సెవెంటీ రూపీస్ పడుతుంది.
సెవెంటీ. ఓకే
పీస్ మనకి ఎన్ని పీసెస్ కావాలో పీస్ని బట్టి మనకి ఆఫర్ ఉంటుంది. ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ అలా పడుతుంది.
ఓకే, అంటే మనం ఎక్కువ బల్క్గా తీసుకుంటే ఎక్కువ తగ్గిస్తారు.
ఎక్కువ తీసుకుంటే ఎక్కువ తగ్గించేస్తారు మేడం.
ఓకే, మనం చూస్తున్నారు కదా, ఏంటంటే మనకి పెట్టుబడులకి గట్టా బ్లౌజెస్ కావాలి కదండి, వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందండి. అంటే మనం బల్క్ గా తీసుకుంటేనే మనకి మామూలుగా బాగుంటాయి.
డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి madam, pure cotton.
ఓకే, మనకి పీస్ వచ్చి ఎంత అండి? Seventy five rupees.
Seventy seventy five rupees.
Okay okay okay,
మనకి ఎక్కువ తీసుకుంటే మనం టూ హండ్రెడ్ పీసెస్ అట్లా తీసుకుంటే
కాస్ట్ తగ్గుతుంది. ఓకే, ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బ్లౌజెస్ అనండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసి థౌసండ్ కి త్రీ టాప్స్ అయితే ఇస్తున్నారు అనమాట. చూడండి, ఇలా వచ్చేసి మనకి అనార్కలి టైప్ లో అయితే వస్తుంది. ఇప్పుడు చూస్తున్న అన్ని కూడా థౌజండ్ కి త్రీ టాప్స్. ఇందులో అయితే లాట్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. ఇందులో మనకి సైజెస్ ఉంటాయండి. సైజెస్ ఇందులో మనకి సైజెస్ కూడా అవైలబుల్ అన్నమాట. వావ్, ఇదిగోండి, ఇందులో మనకి సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. అంటే మనకి థౌసండ్ కి త్రీ టాప్స్ ఇస్తున్నారు. క్వాలిటీ ఏ విధంగా ఉంటుందని చాలా మందికి డౌట్ అయితే ఉంటుంది కదా. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. ఇందులో ఏవైనా తీసుకోవచ్చు. ఇందులో మనకి స్ట్రైట్ కట్స్ ఉంటాయి, మనకి ఇలాగ అంబ్రెల్లా కూడా ఉంటాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ గా ఉందన్నమాట. ఇందులో మనకి సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. అంటే వచ్చేసి మనం త్రీ పీస్ సెట్లు అయితే చూస్తున్నామండి. ఇవి మనకి ఏ త్రీ పీస్ సెట్ ఏ తీసుకున్నా కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే ఉంటుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి three piece set, V neck అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి చున్నీకి అయితే ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. ఇలా ఉంటాయి మనం ఏది తీసుకున్నా కూడా. ఇది ఫోర్టీన్ హండ్రెడ్ అలా అన్నమాట. ఇది ఇది కూడా మనకి ప్రతిదీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే ఉంది.
చూడండి, ఇది వచ్చేసి మనకి వీనెక్ అయితే వచ్చింది. ఇలా డ్రెస్ మొత్తం ఒక మెరూన్ కలర్లో వచ్చి ఇలా డిజైన్ అయితే వచ్చింది. చాలా బాగుందన్నమాట. ఫస్ట్ ఎంత అండి?
పదిహేడు యాభై.
పదిహేడు యాభై. ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్. ఓకే, ఇది కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు అయితే ఇస్తున్నారు. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుంది, అందుకనేసి అన్నీ అయితే రివీల్ చేయట్లేదు. ఇంకా మరికొన్ని అయితే చూద్దాం. ఇది కూడా చూడండి, ఇది కూడా త్రీ పీస్ సెట్. చూడండి కలెక్షన్ ఎంత బాగుందో, అసలు కలర్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఫుల్ పార్టీ వేరు. మనకి సైడ్ కట్ టాప్ అయితే సైడ్ కట్ అయితే వచ్చింది. డ్రెస్ వచ్చేసి డ్రెస్ మొత్తం ఇలా వర్క్ అయితే వచ్చింది. అసలు ఎక్సలెంట్గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి ఎంతండి?
పద్నాలుగు అరవై.
పద్నాలుగు అరవై.
అరవై.
ఇది వచ్చేసి పద్నాలుగు అరవై. దీంట్లో కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది. సో అన్నీ మేము ఎందుకు రివీల్ చేయట్లేదు అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్, సో అందుకని అయితే రివీల్ చేయట్లేదు. ఓకే, దీనికి చున్నీ కూడా వస్తుంది కదా. దీనికి చున్నీ వచ్చేసి హైలైట్ అండి. ఇలా డిజైన్ అయితే వస్తుంది. మనకి చున్నీ వచ్చేసి లెంత్ కూడా చాలా ఎక్కువ ఉందండి. డిజైన్ అయితే వచ్చింది. మనకి ఈ డ్రెస్కి వచ్చేసి చున్నీ హైలైట్ అంతే కదండి. దీనికి అంత సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందన్నమాట. అసలు ఎక్సలెంట్గా ఉంది. మనకి ఇంత రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. ఫెస్టివల్కి ముందే ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. మనకి ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్, అంటే మిడ్డీ మోడల్ అయితే వస్తుంది అనమాట. పదహారు యాభై దీని కాస్ట్ వచ్చేసి. ఇది కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే ఇస్తున్నారు. అంటే మనకి కింద వచ్చేసి స్కర్ట్లా అయితే వస్తుంది. మిడ్డీ మోడల్ అయితే వచ్చిందన్నమాట. దీనికైతే చున్నీ వచ్చేసి ఆర్గంజా అయితే వచ్చింది. చున్నీకి అయితే డిజైన్ అయితే వచ్చింది. చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. ఇది కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే ఇస్తున్నారు. ఇది చూడండి, ఇప్పుడు చాలా మంది ఫెస్టివల్కి వైట్ని అయితే ప్రిపేర్ చేస్తారు కదా.
రెండు వేల యాభై.
ఎంతది?
రెండు వేల యాభై.
ఇది కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే ఉంది. చాలా బాగుందన్నమాట. మనకి హ్యాండ్స్కి వచ్చేసి నెట్ అయితే వచ్చింది, మంచి వర్క్ అయితే వచ్చింది. ఇది కూడా త్రీ పీస్ సెట్. మనకి ఇందులో ప్యాంటు చున్నీ అన్నీ వచ్చేస్తాయి. మనకి డిజైన్ చూడండి ఎంత బాగుందో, సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది అనమాట. ఎదర్ ఫ్రంట్ వచ్చేసి. ఓకే, మనకి ఇందులో సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది డబుల్ ఎక్స్ఎల్ అండి. ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ అనమాట. దీనికి వచ్చేసి ప్యాంటు చున్నీ కూడా వస్తాయి. సో చున్నీ అయితే చూద్దాము. ఇది నావీ బ్లూ అయితే వచ్చింది అనమాట. కాంట్రాస్ట్ కలర్లో అయితే వచ్చింది. దీనికి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. మనకి ఆఫర్లు అయితే ఇస్తున్నారు. ఇప్పుడు చూస్తున్న లెహంగా వచ్చేసి దీని కాస్ట్ ఎంత అండి?
మూడు వేల ఐదు వందలు.
మూడు వేల ఐదు వందలు, అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్. ఓకే, ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు అయితే ఇస్తున్నారండి. చూడండి చాలా కాంట్రాస్ట్గా ఉంది, కొంచెం గ్రాండ్గా ఉంది. మనకి తక్కువ బడ్జెట్లో మనకి ఇక్కడ అన్ని ఆల్మోస్ట్ అన్ని shopping అంతా అయిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ లెహంగా ఎంత కాస్ట్ తెలుసుకుందాము. దీని కాస్ట్ ఎంత అండి?
పన్నెండు వేల ఐదు వందలు.
పన్నెండు వేల ఐదు వందలు, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్. ఇందులో కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఇస్తున్నారండి. చూడండి చాలా గ్రాండ్గా ఉంది. మనకి హాఫ్ సారీ కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది, సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా చూడండి చాలా కాంట్రాస్ట్ కలర్లో ఉంది, అసలు ఎక్సలెంట్గా ఉంది. మనకి అన్ని కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు అయితే ఇస్తున్నారు. దీని కాస్ట్ ఎంత ఉంది?
తొమ్మిది వేల నూట పాతిక.
ఓకే, చూడండి దీనికి వచ్చేసి మనకి బార్డర్ అయితే ఇచ్చారు. హైలైట్ మాట. మనకి హాఫ్ సారీకి బార్డర్ వచ్చింది లైక్ సారీ లాగా. అంతేకాదు మనకి స్కర్ట్కి వచ్చేసి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది, సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. మనకి కింద బార్డర్ చూడండి చాలా హైలైట్గా ఉంది. అసలు ఇటువంటి మనకి ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ చాలా బాగుంటాయి. ఇవేంటంటే మనకి ఫెస్టివల్కి ముందే ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు అనమాట వీళ్ళు. సో అంత రీజనబుల్గా ఉంటాయి. మనకి ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి. ఇంకా మంచి ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఈ పక్కన చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా లెహంగాస్.
ఇవి చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి పికాక్ మోడల్ అయితే వచ్చింది. ఎక్సలెంట్ గా ఉంది. స్టోన్ వర్క్ అయితే వచ్చింది. మనకి ఏంటంటే ఇది ఆఫ్ వైట్ మాట. అసలు ఎక్సలెంట్ గా ఉంది. దీని కాస్ట్ ఎంత అండి?
ఐదు వేలు.
ఓకే, దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌసండ్. ఇది కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫే కదా. ఇది కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫే. మనకి బ్లౌజ్ చూడండి, ఇలా నెక్ డిజైన్ అయితే వచ్చింది. సో చాలా బాగుంటాయి అన్నమాట. ఇటువంటివి కొంచెం డీసెంట్గా కావాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఒకసారి అక్కడ మనకి హాఫ్ సారీ వచ్చేసి ఇలాగా మనకి బార్డర్ అయితే ఇచ్చారు. సారీ లాగా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. కాంట్రాస్ట్ కలర్ అన్నమాట. అంటే మనకి ఇది వచ్చేసి లైట్ కలర్లో వచ్చింది కాబట్టి హాఫ్ సారీ వచ్చి మనకి డార్క్ కలర్లో అయితే వచ్చింది అండి. ఈ లెహంగా వచ్చేసి ప్లే సిల్క్లో అయితే ఉంది. మొత్తం అంతా స్టోన్ వర్క్, అసలు ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇదంతా స్టోన్ వర్కే, మధ్యలో వచ్చి థ్రెడ్ వర్క్ అయితే ఇలా డిజైన్ అయితే వచ్చింది. మనకి ఇది వచ్చేసి బార్డర్ హైలైట్ మల్టీ కలర్తో అయితే వచ్చింది. మల్టీ కలర్ థ్రెడ్స్తో ఇలా పికాక్స్ ఎలిఫెంట్స్తో డిజైన్ అయితే వచ్చింది. బాగుంది. కొంచెం డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది అయితే బాగుంటుంది. దీనికి హాఫ్ సారీ వచ్చి కాంట్రాస్ట్ కలర్లో అయితే వచ్చింది. ఇక్కడ కింద చూస్తున్నారు కదా, బార్డర్ కూడా మంచి డిజైన్ అయితే వచ్చింది. ఇది చూడటానికి కెమెరాలో రెడ్ కలర్ లా ఉంది, మెరూన్ కలర్లో అయితే ఉందన్నమాట. సో మనకి ఇది చూస్తున్నారు కదా, మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది. లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. ఇది వేర్ చేస్తేనే కానీ లుక్ తెలియదు. మనకి బ్లౌజ్కి వచ్చేసి నెక్ ఇలా డిజైన్ అయితే వచ్చింది, ఇలా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఒకటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుందమ్మా, లేకపోతే అన్ని ఒకటే కాస్ట్?
అన్నీ ఫైవ్ ఫిఫ్టీ.
ఫైవ్ ఫిఫ్టీ ఏవైనా. ఓకే, ఆఫర్ ఏమైనా ఉందా ఇంక ఇంతేనా? ఫైవ్ మళ్ళీ ఓకే.
థర్టీ పర్సెంట్ లెస్ ఉంటుంది వీటిలో కూడా.
మనకి సారీ చూస్తున్నారు కదండి, ఏవైనా కూడా ఫైవ్ ఫిఫ్టీ. మళ్ళీ ఇందులో మనకి థర్టీ పర్సెంట్ ఆఫర్ కూడా ఉంటుందన్నమాట. సారీ చూడండి, అంటే విత్ బ్లౌజ్ ఏనాది, ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ ఏమాట.
విత్ బ్లౌజ్.
ఒకదాని మీద ఒకటి కదండి. వచ్చేసి రామరాజ్ పంచులు అన్నమాట. ఇందులో చూడండి చాలా మోడల్స్ అయితే మనకి అవైలబుల్ గా ఉన్నాయి. అంటే లైక్ గోల్డ్ కలర్, ఇలా మల్టీ కలర్ ఇలా అయితే ఉన్నాయి. ఏడు వందల పదిహేను రూపాయలు అండి. మళ్ళీ మనకి ఇందులో టెన్ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంటుంది. ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బ్యాక్ సైడ్ ఉన్నాయన్నీ కూడా ఇవే. ఇంకా కొన్ని చూపించారు. ఇందులో చాలా కలర్స్ కూడా ఉన్నాయన్నమాట కదా. ఇందులో చాలా కలర్స్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మనకి ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని కూడా దొరికేస్తాయి. అంటే మనకి కిడ్స్ వేర్ కాడ నుంచి ఆల్మోస్ట్ అన్ని కూడా దొరికేస్తాయండి షాప్ లో వచ్చేసి.
ఇన్నర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇన్నర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
సెట్ ఇదైతే మనం అమ్మింది అయితే సెవెన్ హండ్రెడ్ అమ్మాము.
ఓకే ఓకే three hundred.
ఇప్పుడైతే మనకు three hundred.
Okay, ఇది చూస్తున్నారు కదండి, two piece set three hundred అయితే ఇచ్చేస్తున్నారు. ఇది వచ్చేసి మనకి కాటనే కదా, ఇది వచ్చేసి ప్యూర్ Cotton.
Full cotton madam.
మనకి చాలా బాగుందన్నమాట. ఇందులో సైజెస్ ఉంటాయండి.
సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి మేడం.
ఓకే ఓకే
కలర్ చాయిస్ కూడా ఉంటది. డిజైన్స్ కూడా మీకు వెరైటీ వెరైటీ డిజైన్స్ ఉంటాయి.
ఓకే ఇది చూస్తున్నారు కదండి, మనకి ఇందులో సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఇది చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా.
ఇవన్నీ.